అందరికీ నమస్కారం. మళ్ళీ ఈరోజు లంచ్ ఏంటంటే చేపల ఫ్రై అయితే చేద్దాం. చేపల ఫ్రై కువైటీ వాళ్ళు ఆ చేపల బొచ్చు అయితే ఏం తీరు, జస్ట్ లోపల ఉన్న వేస్ట్ తీసేసి గ్రిల్ పెట్టేయడమే. ఈరోజు మీకు చూపిస్తాను ఎలా చేస్తానో. కట్టి చేపలు చాలా ఫ్రెష్గా అయితే కట్టి చేపలు అయితే చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. ఇదిగో చూడండి, రెండు చేపలు తీ చేశాను. జస్ట్ సైడ్ కోసేసి వేస్ట్ అనేది తీసేసి తర్వాత పసుపు సాల్టు రాసేసి ఫ్రై చేసేయడమే. ఫ్రై అంటే వాటర్లో నూనెలో కాదు, జస్ట్ గ్రిల్ మీద పెట్టేస్తాం. పెడతాను, చూపిస్తాను మీకు. ఇక్కడ వంటలు చాలా పచ్చి పచ్చిగా ఉంటాయి, డైరెక్ట్గా తీసుకు గ్రిల్లో పెట్టేస్తాం అంతే. అదే గ్రిల్ ఆల్రెడీ గ్రిల్ ఆల్రెడీ కొంచెం వెలిగించాను. ఈ టెంపరేచర్ టూ ఫిఫ్టీ వచ్చే వరకు అయితే వెయిట్ చేయాలి టెంపరేచరు. తర్వాత చేపలు చేపలు అయితే పెడతాను లోపల. జస్ట్ అలా పెట్టి ఇలా తీసేయడమే అయిపోద్ది. ఇంక డైరెక్ట్గా తినేస్తారు ఇంకా రైస్లో పెట్టుకుని. అదే చేపల గ్రిల్ కువైట్లో. మర్చిపోయాను, ఈరోజు బంగారం రేట్ వచ్చి ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఐదు దినార్లుగా ఉంది. చాలా పెరిగిపోయింది, ఒక దినార్ అయితే పెరిగిపోయింది ఈ వారంలో. అలాగే ఎక్స్చేంజ్ రేట్ వచ్చి రెండు వందల ఎనభై రూపాయలుగా ఉంది. లోపల టెంపరేచర్ వన్ ఫిఫ్టీ అయితే దాటింది. టూ ఫిఫ్టీ దాటిన తర్వాత అయితే మనం చేపలు పెడతాం. చార్ బ్రోల్ ఇంటి దగ్గర అయితే రెండు రెండు ఆకులు వేస్తారు, ఆకుల మీద పెట్టేస్తారు చేపలు, అయిపోద్ది త్రాని అయిపోద్ది అక్కడ. ఇక్కడ బోల్డ్ అంత అడవుడి చేయాలి కువైట్లో. కట్టి చేపల గ్రిల్ ఈరోజు మామూలుగా ఉండదు. చేపలు చూడండి గ్రిల్లో పెట్టేశాను. ఇప్పుడు మూద్దాం ఒక రెండు నిమిషాలు. చేపలు ఆల్రెడీ ఒకసారి తిప్పేసాను, ఒకసారి తిప్పని చూసారా. చేపలు అయితే ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. చూసారా, చేపల్లో చెన ఉంటుంది కదా, చెన కూడా నేను పెట్టుకున్నాను. ఇది మా చెన, ఇది ఇవేమో చేపలు. ఆల్మోస్ట్ అయిపోయింది గ్రిల్ అంతానే. హాట్ బాక్స్లో పెట్టేసి ఇచ్చేయడమే. మరిన్ని వీడియోల కోసం అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి కువైట్లో వీడియోలు, మంచి మంచి వీడియోలు అయితే చేస్తూ ఉంటాను. అందరికీ బై బై. చెన తిందాం, చాలా బాగుంది.